వైసీపీ పాలనలో అన్యాయానికి గురైన బాధితులు తమ సమస్యల్ని చెప్పుకునేందుకు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు పోటెత్తారు. గత ప్రభుత్వంలో జరిగిన కబ్జాలు, వైసీపీ నాయకులు పెట్టిన తప్పుడు కేసులపై తమ గోడు వెళ్లబోసుకున్నారు. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి సంబంధిత అధికారులకు ఫోన్లు చేసి పరిష్కరించాలని ఆదేశించారు. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమ సమస్యలపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిసి వినతిపత్రం ఇచ్చారు. ఆర్టీసీలో సుమారుగా ఏడు వేల మూడు వందల మంది కార్మికులు థర్డ్ పార్టీ విధానంలో పనిచేస్తున్నారని, దీనివల్ల చాలా నష్టపోతున్నామని, థర్డ్ పార్టీ విధానం రద్దు చేసి నేరుగా సంస్థ నుంచి జీతం వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వన్ బై నైన్టీన్ సర్క్యులర్ ఏదైతే ఇచ్చారో ఉద్యోగ భద్రతకు సంబంధించి గైడ్లైన్స్ని, ఆ గైడ్లైన్స్ని పక్కన పెట్టి కొంతమంది అధికారులు విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం పాల్పడుతూ విచక్షణారహితంగా ఉద్యోగుల మీద క్రమశిక్షణ చర్యలు, సస్పెండ్లు, రిమూవ్లు, ఛార్జ్షీట్లు ఇస్తున్నారు. ఆ విషయాన్ని మంత్రి గారి దృష్టిలో కూడా తీసుకెళ్లడం జరిగింది. అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులతో పోల్చుకుంటే ఆర్టీసీ ఉద్యోగులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మాదిరిగా పనిచేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈహెచ్ఎస్ ద్వారా అందిస్తున్నటువంటి వైద్య సౌకర్యాలు సరైన వైద్య సౌకర్యాలు అందిన కారణంగా గతంలో ఆర్టీసీలో ఉన్నప్పుడు ఏదైతే రిఫరల్ హాస్పిటల్ వైద్య సౌకర్యాలు ఉండేవో ఆ రిఫరల్ హాస్పిటల్ పద్ధతిలోనే అన్లిమిటెడ్ పద్ధతిలో వైద్య సౌకర్యాలు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది.
రెండు దశాబ్దాలు బట్టి ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ విధానం ఏడు వేల మూడు వందల మంది గ్యారేజీలు, అలాగే రన్నింగ్ సెక్షన్స్ తదితర విభాగాల్లో జోన్స్ జోన్లు సందర్భి సంబంధించి వర్కుల్లో పనిచేస్తున్నారు. వీరికి ఇప్పటికి కూడా కనీస వేతనం ఎక్కడ అందడం లేదు. దాంతోపాటు థర్డ్ పార్టీ విధానం ఇంకా కొనసాగుతుంది. ఈ థర్డ్ పార్టీ విధానం ద్వారా రాష్ట్రంలో ఉండే ఏడు వేల మూడు వందలకు కూడా ఎవరికి కూడా కనీస వేతనం ఎక్కడ ఇవ్వడం అనేది జరగట్లేదు. అంటే ఆర్టీసీ దగ్గర నుంచి కాంట్రాక్టర్ తీసుకున్న సెవెన్ పర్సెంట్ కాకుండా మా దగ్గర అదనంగా ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు దోపిడీ జరుగు చేయడం జరుగుతుంది. ఈ థర్డ్ పార్టీ విధానం రద్దు చేసి ఈ ఆప్కోస్ నుండి అయినా మమ్మల్ని కలిపి అందులోనైనా మాకు చేర్చి ఉద్యోగ భద్రత కల్పిస్తారని, లేదు డైరెక్ట్ ఎంటీఎస్ విధానం అమలు చేసి డైరెక్ట్ ఆర్టీసీ కార్పొరేషన్ ద్వారా మాకు జీతాలు ఇప్పిస్తే ఇప్పించే విధంగా చర్యలు తీసుకోమని కోరుచున్నాం సార్.